నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
సాయంత్రం ఐదు గంటల వరకు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనందరికీ సుపరిచితులు, పిలిస్తే పలికే వ్యక్తి, మంచి మనిషి, మనందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన అందే శ్రీరామ్మూర్తి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికల గుర్తు హస్తం, హస్తం, హస్తం. హస్తం గుర్తుకు ఓటు వేసి మన అందే శ్రీరామ్మూర్తి గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాము. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకుందాం. అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికలలో పోటీ చేయుటకు మీ ముందుకు వస్తున్నారు. వారిని అఖండ ఓట్ల మెజారిటీతో గెలిపించుకుందాం.
కలుస్తా, మళ్ళీ వచ్చి పర్సనల్ కలుస్తా.
అట్టే అన్నగారు,
ఈ రింగ్ రోడ్డు కార్యక్రమం మొత్తం నియోజకవర్గం రౌండ్ చేస్తున్నాం.
అలాగే అలాగే అట్టగే అన్నగారు.
నేను అందే శ్రీరామూర్తిని, అవనిగడ్డ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అధ్యక్షురాలు నియమించి నన్ను అవనిగడ్డ నియోజకవర్గానికి పంపించారు. అదేవిధంగా ఈరోజు తొలి శ్రీరామనవమి సందర్భంగా లంకమ్మ ఆశీస్సులతో మన నియోజకవర్గం మొత్తం తిరగటానికి ఆరు మండలాలు తిరగటానికి చేస్తున్న కార్యక్రమం ఇది. అలాగే జనాలు మమ్మల్ని చూసి నిద్రపోతున్నా కూడా ఉలిక్కిపడి లేచి మరి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మా మా అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఒకసారి ఆశీర్వదిద్దామని చెప్పి అంతా మమ్మల్ని స్వీకరిస్తూ చేతులు ఊపటం, యాక్సెప్ట్ చేయటం, నవ్వటాలు జరుగుతున్నాయి. బాగా సంతోషంగా ఉంది మాకు నియోజకవర్గం తిరగటం. దీంట్లో చాలా మమ్మల్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అదే పత్రికా ముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రింట్ మీడియాకి నమస్కారం తెలుపుతూ ముగిస్తాను.